పంజాబ్ అమృత్సర్ వెళ్ళేటప్పుడు ఆ ఏరియాలో ఇలాగే గడ్డి తగలబెడతారు. అంటే పంట పొలాలు అయిపోయిన తర్వాత ఈ విధంగా తగలబెడతారు. తగలబెడితే ఎందుకు తగలబెడతారో ఆ రోజు మాకు అర్థం కాలేదు. మా ఏరియాలో కూడా ఇట్లా తగలబెడుతున్నారు. అసలు తగలబెట్టేది కరెక్ట్ కాదు. ఇలా కాల్చడం వల్ల అంటే మళ్ళీ రెండో పంట తొందరగా వేసుకోవచ్చు అన్న ఆలోచన వల్ల కాల్చుతున్నారేమో మొత్తం. ఇది కుల అంటే దున్నితే అవ్వదా ఇది?
టైం పడుతుంది కుళ్ళటానికి.
కుల్లడానికి టైం పట్టిద్దని చెప్పేసి సులువుగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా కాల్చేస్తున్నారు వీటిని. ఇలా కాల్చడం కరెక్ట్ కాదు, ఎందుకంటే భూమిలో సారం అనేది తగ్గిద్ది అయినా అంటారు. మరి మేబీ నాకు తెలియదులే కానీ అసలు ఢిల్లీ ఆ టైం అటుకెళ్ళి కూడా కాలుస్తారు కదా బాగా. అలా కాల్చడం వల్ల పొల్యూషన్ ఎక్కువ అవుతుంది, వాళ్ళకి అసలు ఆక్సిజన్ అందట్లేదంట. ఇక్కడ కూడా మనకి అంతే చేస్తున్నారు. ఇలా కాల్చడం కరెక్ట్ కాదేమో అని నేను అనుకుంటున్నా. కుల్లడానికి టైం పట్టిద్ది రెండోసారికి అంటే ఇంకోటి ఏం చేయొచ్చు వీటిని? కుల్లడానికి టైం పట్టాలి అంటే ఒక సీజన్ వదిలేసుకోవాలి, లేకపోతే మనుషుల్ని పెట్టి పీకి చేయాలి. కోపించగలుగుతున్నాం కదా వరిని కోపిస్తున్నప్పుడు పీకించడానికి పెద్ద ఏమైంది, తడిపెట్టేసి పీకిచ్చేస్తే అయిపోయింది. ఎందుకంటే కాలుస్తే ఏంటంటే పొల్యూషన్ ఎక్కువ పెరిగిద్ది అనుకుంటున్నా. పొల్యూషన్ పెరిగిద్దిలే, కాకపోతే అన్ని చోట్ల మాకు కొంచెం వరి పొలాలు కొన్ని ఏరియాల్లోనే ఉంటాయి, అన్ని ఏరియాల్లో ఉంటాయి కాబట్టి కొన్ని అన్ని ఏరియాల్లో ఉండి ఇలా ఒకేసారి కాల్చేస్తే కానీ మొత్తం పొల్యూషన్ అయిద్ది. అలా కాకుండా మాకు కొంచెం అక్కడక్కడ బిట్లు బిట్లు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా కాల్చడం కరెక్ట్ కాదు. ఎందుకంటే వేస్ట్గా ఇలా కాలుస్తే భూమిలో ఉన్న సారం తగ్గిపోయిద్ది. దాంట్లో అవి ఉంటాయి కదా, అవి చిన్న చిన్న పురుగులు, వాటిలో వానపాములు ఉంటే కదా మంచి గ్రోతింగ్ వచ్చింది. వాటిని చంపేస్తున్నారు. ఇవి కాల్చడం వల్ల అవి చనిపోతాయి. పురుగు మందులతోటి పంటలు పండిస్తున్నారు. ఇది అంతేగా.